ఎమ్మెల్యే గూడె మైపాల్ రెడ్డి ఇంట్లో నిన్న జరిగిన ఐటీ సోదాల నేపథ్యంలో ఎమ్మెల్యే సోదరుడు గుండేయు మధుసూదన్ రెడ్డి ఇంటికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రావటం ప్రాధాన్యత సంతరించుకుంది బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇంట్లో ఏకకాలంలో జరిగిన ఈడీ తనిఖీల వివరాలను మాజీ మంత్రి హరీష్ రావు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ అధికార పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఈడీ ఐటీ దాడులతో భయపెట్టి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు పన్నెండు గంటల పాటు ఎమ్మెల్యే గూడె మైపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ సోదాలు చేసినప్పటికీ ఎలాంటి అవినీతి ఆస్తులు దొరకలేదన్నారు బీహార్ గుజరాత్లలో నీట్ ప్రశ్నపత్రాలు అమ్ముకుంటున్నా లీక్ అవుతున్న అధికారులు ఎందుకు వారిపైన దాడులు చేయడం లేదని ప్రశ్నించారు తెలంగాణ రాష్ట్రంలో లక్ష కుటుంబాలు నీట్ పరీక్ష వ్రాసారని ప్రస్తుతం వారి భవిష్యత్తు అయోమయంలో ఉందన్నారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒత్తిడికి చేస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్లు చుట్టూ తిరుగుతూ అధికార పార్టీ బెదిరింపు ధోరణికి పాల్పడుతోందని అన్నారు ఐటీఈడీ దాడులు జరిగిన ఎమ్మెల్యే గూడె మైపాల్ రెడ్డి చాలా ధైర్యంగా ఉన్నారని వారు ఎలాంటి తప్పు చేయలేదని అన్నారు ఈడీకి ఎలాంటి ఆస్తులు దొరకలేదని ఇంట్లో చిన్నపిల్లలు ఏడుస్తున్నా కర్కశంగా ఎమ్మెల్యే ఇంట్లో ఈడీ దాడులు చేయడం దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు న్యాయ వ్యవస్థపై తమకు నమ్మకం ఉంది ధర్మం గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు శాసన సభ్యులను వేధించే కార్యక్రమానికి పాల్పడుతూ ఉంటాను ఇప్పుడే మేము మహిపాల్ రెడ్డి గారితో మాట్లాడితే కనీసం ఇంట్లో డబ్బు గాని బంగారం గాని ఎలాంటి వస్తువులు కానీ ఇంట్లో ఒక్కటి కూడా అక్రమంగా దొరికింది ఏమీ లేదు ఏది ఉన్నా ఐటీ రిటర్న్స్ తో బాజాప్త అన్ని క్లియర్ గా స్పష్టంగా ఉన్నాయి తప్ప ఒక్క తప్పు కూడా లేదు అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు కేవలం భయభ్రాంతులకు గురి చేయడం వొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఒకవైపు రాష్ట ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష శాసనసభ్యులను పార్టీలోకి తీసుకోవడానికి మరి రోజు రాష్టంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది ఇలా దేశంలో ఐటీఈడీ దాడుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయో దేశ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు కేవలం ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతూ ఉంటాయి ఇలా నీట్ ప్రశ్న లీక్ అయింది దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్య కోసం పరీక్ష రాస్తే ఆ పరీక్ష ప్రశ్నపత్రం అంగట్లో సరుకు బీహార్లో గుజరాత్ లో రెండు రోజుల ముందే ప్రశ్న పత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తా ఉన్నాయి ఆ ప్రశ్నపత్రాలు అమ్ముకున్న వాళ్లను బీహార్ పోలీసులు అరెస్ట్ చేసినారు మరి ఆ ఈడీ దాడులు చేయరు అక్కడ మీకు పీఎంఎల్ఏ కనబట్టలేదా అక్కడ డబ్బుల విషయం కనబట్టలేదా ఈ దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతా ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద గాని పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేయరు అంటే అధికార పక్షానికి ఒక నీతి ప్రతిపక్షానికి ఒకటి ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈ రోజు జరుగుతూ ఉంది ఎందుకు నీట్ ప్రశ్న పత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించదు ఎందుకు ఈడీఐటీ దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నా ఇలా దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు మన రాష్ట్రంలో కూడా దాదాపు లక్ష కుటుంబాలు ఒక లక్ష కుటుంబాలు నీట్ పరీక్ష రాసి ఆందోళన చెందుతా ఉంటే ప్రశ్నపత్రం అంగట్లో సరుకులాగా అమ్ముకుంటా ఉంటే మీద కేంద్రం గాని ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ గాని ఈడీ గాని నోరు మెదపడిన పరిస్థితి ఉన్నది మన రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రతిపక్ష నాయకులను టార్గెట్ గా పెట్టి మా మమ్మల్ని మా మూమెంట్స్ అన్నింటినీ కూడా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా ఫోన్ల ద్వారా మా అన్నీ కూడా మానిటర్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద టార్గెట్ పెట్టుకుని పనిచేస్తా ఉన్నారు ఏదో రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోవాలని చెప్పేదేమో నీతులు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎవరైనా ఎమ్మెల్యే పార్టీ మారితే అదే నిమిషం పార్టీ సభ్యత్వం పోయి రద్దు చేయాలని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారే మేనిఫెస్టో విడుదల చేస్తారు కానీ చేస్తున్నదేంటి ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరుగుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి కుట్రలు చేస్తా ఉన్నారు వినకపోతే ఆ ఎమ్మెల్యేను టార్గెట్ చేయడం అక్రమ కేసులు పెట్టడం భయభ్రాంతులకు గురి చేయడం కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టడం ఇది జరుగుతూ ఉంది ఇలా ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలిపెట్టిండ్రు ప్రతిపక్షాలను బలహీనపరుస్తాం వినకపోతే ప్రతిపక్షాల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టామని ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ మా మైపాల్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఇలా చాలా గట్టిగా ఉన్నారు ఈడీ అధికారులకు సంపూర్ణంగా సేకరించింది ఫోన్లు ఇచ్చిండ్రు లాకర్లు ఇచ్చిండ్రు బీర్వాలు ఇచ్చిండ్రు కాయిదాలు ఇచ్చిండ్రు ఇవన్నీ చెక్ చేసుకోమన్నారు వాళ్ళ అణు అను ఎత్తికినా ఎందుకంటే తప్పు చేసింది లేదు కనుక అక్కడ దొరికిందేమీ లేదు తప్పు చేయలేదు గనక భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు పూర్తిగా సహకరించాం ఇలా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది తప్పకుండా న్యాయ వ్యవస్థ ద్వారా మేము అంతిమంగా న్యాయం గెలుస్తది మీరు ఇలా ప్రభుత్వాలు అడ్డం పెట్టుకుని వేధిస్తారు కావచ్చు ఇబ్బంది పెట్టారు కావచ్చు కానీ ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది మా ఎమ్మెల్యే గారు చాలా ధైర్యంగా ఉన్నారాయన వారి కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉన్నారు కనీసం ఆడపిల్లలుంటే చిన్న పసిపిల్లలుంటే వాళ్ళు ఏడుస్తా ఉంటే కనీసం ఆ పసిపిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టారు చిన్న పిల్లలు వాళ్ళు స్కూలుకి పోయిన పిల్లల్ని తెచ్చుకోవడానికి ఇబ్బంది పెట్టరు ఇలా చిన్న పిల్లలు స్కూల్ నుంచి రావాలంటే మూడు మూడు గంటలు స్కూల్లోనే వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళ అమ్మ నాయన దగ్గరికి పోని తాత దగ్గరికి పోనీయకుండా ఆ పసిపిల్లల్ని కూడా ఏర్పించే విధంగా ఈడీ అధికారులు వ్యవహరించడం చాలా దురదృష్టకరం బాధకరం ఇటువంటి దాడులు మంచివి కావు ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వారిని శిక్షించాడు కానీ ఎంతసేపు ప్రతిపక్షాలనే టార్గెట్ చేయడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదు నిన్న మా శాసనసభ్యులు గౌరవనీయులు మహిపాల్ రెడ్డి గారి పైన ఈడీ దాడులు జరిగిన నేపథ్యంలో వారిని కలవడానికి మాట్లాడడానికి రావడం జరిగింది ముఖ్యంగా ఈరోజు దేశంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నాయకులను ప్రతిపక్ష శాసనసభ్యులను టార్గెట్ గా చేసి వేధించే కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారు ఇప్పుడే మేము మహిపాల్ రెడ్డి గారితో మాట్లాడితే కనీసం ఇంట్లో డబ్బు గాని బంగారం కానీ ఎలాంటి వస్తువులు కానీ ఇంట్లో ఒక్కటి కూడా అక్రమంగా దొరికింది ఏమీ లేదు ఏది ఉన్నా ఐటీ రిటర్న్స్ తో బాజాప్త అన్ని క్లియర్గా స్పష్టంగా ఉన్నాయి తప్ప ఒక్క తప్పు కూడా లేదు అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు కేవలం భయభ్రాంతులకు గురి చేయడం దొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఒకవైపు రాష్ట ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష శాసనసభ్యులను పార్టీలోకి తీసుకోవడానికి మరి రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది ఇవాళ దేశంలో ఐటీ ఈడీ దాడుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయో దేశ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు కేవలం ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతూ ఉంటాయి ఇలా నీట్ ప్రశ్న పత్రం లీక్ అయింది దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్య కోసం పరీక్ష రాస్తే ఆ పరీక్ష ప్రశ్న పత్రం అంగట్లో సరికైపోయింది బీహార్లో గుజరాత్లో రెండు రోజుల ముందే ప్రశ్న పత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తా ఉన్నాయి ఆ ప్రశ్న పత్రాలు అమ్ముకున్న వాళ్లను బీహార్ పోలీసులు అరెస్ట్ చేసినారు మరి ఆ ఎందుకో ఈడీ దాడులు చేయరు అక్కడ మీకు పీఎంఎల్ఏ కనబడతలేదా ఆ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతా ఉంటే ప్రశ్న పత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద కాని పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటీ మీద గాని ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేయరు అంటే అధికార పక్షానికి ఒక నీతి ప్రతిపక్షానికి ఒక నీతి ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది ఎందుకు నీట్ ప్రశ్న పత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించరు ఎందుకు ఈడీఐటి దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నా ఇలా దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు మన రాష్ట్రంలో కూడా దాదాపు లక్ష కుటుంబాలు ఒక లక్ష కుటుంబాలు నీట్ పరీక్ష రాసి ఇవాళ ఏంది మా పిల్లల భవిష్యత్తు ఏందో ఆందోళన చెందుతా ఉంటే ప్రశ్నపత్రం అంగట్లో సరుకులాగా అమ్ముకుంటా ఉంటే మీద కేంద్రం కానీ ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ గాని ఈడీ గాని నోరు మెరపడిన పరిస్థితి ఉంది మన రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రతిపక్ష నాయకుల టార్గెట్ గా పెట్టి మా మమ్మల్ని మా మూవ్మెంట్స్ అన్నింటినీ కూడా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా ఫోన్ల ద్వారా మా అన్ని కూడా మానిటర్ చేస్తూ ఇవాళ రాష్టంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద టార్గెట్ పెట్టుకుని పనిచేస్తా ఉన్నారు ఏదో రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోవాలి చెప్పేదేమో శ్రీరంగ నితులు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎవరైనా ఎమ్మెల్యే పార్టీ మారితే అదే నిమిషం పార్టీ సభ్యత్వం పోయి రద్దు చేయాలని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారే మేనిఫెస్టో విడుదల చేస్తారు కానీ చేస్తున్నదేంటి ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరుగుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి కుట్రలు చేస్తా ఉన్నారు వినకపోతే ఆ ఎమ్మెల్యేలు టార్గెట్ చేయడం అక్రమ కేసులు పెట్టడం భయభ్రాంతులకు గురి చేయడం కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం ఇది జరుగుతూ ఉంది ఇలా ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలిపెట్టిండ్రు ప్రతిపక్షాలను బలహీనపరుస్తాం వినకపోతే ప్రతిపక్షాల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టామని ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ మా మైపాల్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఇలా చాలా గట్టిగా ఉన్నారు ఈడీ అధికారులకు సంపూర్ణంగా సేకరించు ఫోన్లు ఇచ్చిండ్రు లాకర్లు ఇచ్చిండ్రు బీరువాలు ఇచ్చిండ్రు కాయిదాలు ఇచ్చిండ్రు ఇవన్నీ చెక్ చేసుకోమన్నారు వాళ్ళు అణువు ఎతికినా ఎందుకంటే తప్పు చేసింది లేదు కనుక ఆడ దొరికిందేమీ లేదు తప్పు చేయలేదు కనుక భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు పూర్తిగా సహకరించాం ఇవాళ మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది తప్పకుండా న్యాయ వ్యవస్థ ద్వారా మేము అంతిమంగా న్యాయం గెలుస్తది మీరు ఇలా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వేధిస్తారు కావచ్చు ఇబ్బంది పెడతారు కావచ్చు కానీ ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది మా ఎమ్మెల్యే గారు